Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రప్ప రప్ప నరుకుతాం అంటూ సినిమా డైలాగ్ పైన కూడా పవన్ కళ్యాణ్ సెన్సేషనల్ కామెంట్ చేశారు. ఈ రప్ప రప్ప నరుకుతాం అనేది సినిమా డైలాగ్ అయినా కానీ జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటన సందర్భంగా అభిమానులు ఫ్లెక్సీల్లో ఈ స్లోగన్తో కూడా పెట్టుకుని వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ వెంటనే అతను అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటనలో ఉన్నప్పుడు వైసీపీ శ్రేణులు రెచ్చగొట్టేలా ప్లకార్డులు ప్రదర్శించిన విషయానికి సంబంధించి పోలీసులు కేసు నమోదు చేయడం, ఆ తర్వాత ఎవరైతే ఆ ప్లకార్డును పెట్టుకున్నారో అతను అరెస్ట్ చేయడం జరిగింది. అయితే దీనిపైన పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. అయితే పోలీసులు కేసు నమోదు చేయడం పైన స్పందించారు జగన్మోహన్ రెడ్డి కూడా. అది సినిమా డైలాగ్ అని సమర్థించారు. పుష్ప సినిమాలో గంగమ్మ తల్లి జాతరలో ఏట తల నరికినట్టు రప్ప రప్ప నరుకుతా అనే డైలాగును మీడియాలో అంటే మీడియాతో వెల్లడించారు. ఆ డైలాగ్ అందరికీ తెలిసినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి దాన్ని సమర్థిస్తూ వ్యాఖ్యలు చేశారు. కూటమి మంత్రులు తీవ్రంగా దాన్ని ఖండించారు. వైసీపీ కార్యకర్తలు రెచ్చగొట్టే విధంగా వైఎస్ జగన్ మాట్లాడుతున్నారని కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇటువంటి తరుణంలో తాజాగా A P deputy C M Pawan Kalyan గారు కూడా జగన్మోహన్ రెడ్డి దాన్ని సమర్థిస్తూ మాట్లాడారు కాబట్టి ఆ ఘటనకు కూడా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. ఈ మేరకు ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. సినిమాలో చెప్పే డైలాగులు సినిమాల వరకు మాత్రమే, అంటే హాల్ వరకు మాత్రమే బాగుంటాయని పవన్ కళ్యాణ్ తెలియచేశారు. వాటిని ఆచరణలో పెడతాము, ఆ డైలాగును అనుగుణంగా ప్రవర్తిస్తామంటే ప్రజాస్వామ్యంలో అది సాధ్యం కాదని కూడా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు తేల్చి చెప్పారు. ఎవరైనా చట్టం అలాగే నియమ నిబంధనలు పాటించాల్సిందే. ప్రజల్లో భయాందోళనను రేకెత్తించేలాగా అసాంఘిక శక్తులపైన ఎవరైనా అటువంటి అసాంఘికమైనటువంటి కార్యకలాపాలు శక్తులు కనుక ఉంటే వారిపైన కఠినంగా వ్యవహరించాలని కూడా పోలీసులకు ప్రభుత్వం ఇప్పటి నుండి కూడా దిశానిర్దేశం చేసిందని కూడా చెప్పుకొచ్చారు. కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపైన ఉపేక్షించదని, ఖచ్చితంగా అలాంటి వారిపైన రౌడీ షీట్లు తెరిచి అసాంఘిక శక్తులను అదుపు చేస్తామని కూడా పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. అశాంతిని అభద్రతను కలిగించే వారికి మద్దతుగా అప్రజాస్వామిక ధోరణిలో మాట్లాడుతున్న వారి పట్ల కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వారికి ఒక వారినని ఒక కంట కనిపెట్టాలని, చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తామని బహిరంగంగా ప్రదర్శనలు చేసేవారు కూడా కట్టడి చేయకపోగా వాటిని సమర్థించేలా మాట్లాడిన వారికి కూడా నేరం, అంటే మాట్లాడే వారి వారికి కూడా అది నేరమని ఆలోచనలు ప్రజలంతా కూడా గమనించాలని కూడా పవన్ కళ్యాణ్ సూచించారు. అసాంఘికమైనటువంటి శక్తులకు మద్దతుగా మాట్లాడడం కూడా నేరమే అని కూడా ఇది కూడా మర్చిపోవద్దంటూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ చాలా సున్నితంగానే చెప్పడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఇటువంటి చట్టవిరుద్ధమైనటువంటి పనులు కనుక చేస్తే మాత్రం ఉపేక్షించమంటూ కూడా ఇది ఒక వార్నింగ్ అని చెప్పారు. మరి సమర్థవంతంగా ఇటువంటి వాటిని తిప్పికొట్టడంలో కూటమి ప్రభుత్వం ఎంతవరకు సక్సెస్ అవుతుంది, మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూస్తుందా, ఒకవేళ రిపీట్ అయితే వెంటనే చర్యలు తీసుకుంటుందా లేదని కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.